Welcome back to మన channel, it's me Parvathi. So ఇది జాతర నైట్ కంటిన్యూషన్ అనమాట. ప్రీవియస్ వీడియోలో చూసుకున్నట్టయితే 4 దాకా మీరు చూసారు కదా, మార్నింగ్ 4 దాకా మీకు చూపించాను. అండ్ నెక్స్ట్ ఏమైందంటే ఇంకా గర్భగుడిలోకి అయితే దేవుడు వెళ్ళిపోతున్నాడు. సో టైం వచ్చేసి 5 అవుతుంది. 5 కల్లా లోపలికి వెళ్తున్నాడు. గర్భగుడిలోకి వెళ్ళేసరికి ఎగ్జాక్ట్గా 5:30 అవుతుంది. సో ఎలా తీసుకెళ్తున్నారు అనేది వీడియో చూసేయండి. ఇక్కడైతే పాపలు చాటను పట్టుకొని డ్యాన్స్ వేస్తూనే ఉండాలి, ఇంకెందుకంటే లాస్ట్ మినిట్ కాబట్టి. సో అలా డ్యాన్స్ ఆడుతూనే ఉంటే అమ్మవారు అనేది సంతోషిస్తుందంట. సో అందుకని వీళ్ళు చెప్పి అలా డ్యాన్స్ ఆడుతూ ఉన్నారు. మా నాన్న ఇక్కడ డ్యాన్స్ ఆడుతూ ఉన్నాడు. సో ఇక్కడ అమ్మవారిని అయితే తీసుకెళ్ళిపోతున్నారు చూడండి. అలా అమ్మవారిని అయితే సంతోషంగా గుడిలోకి తీసుకెళ్ళిపోయారు. సో ఇక్కడ పాపలందరూ అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా ఆ చీర, గాజులు వాళ్ళు ఏమైతే వేసుకుంటారో అవన్నీ గుళ్ళోనే వదిలేయాలన్నమాట దండం పెట్టుకొని. ఇంక ఇక్కడైతే మా అత్త నాన్నకి దిష్టి తీస్తుంది అనమాట. సో అలా పాపలందరికీ దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలన్నమాట. సో మేము వెళ్ళేసరికి 6:30 అయ్యింది. అందరూ వెళ్ళాక కొంచెం డాడీకి గుడిలో పనుండి ఆగిపోయాము. సో అప్పుడు దాకా మా అత్త మా కోసం వెయిట్ చేసింది అనమాట, డాడీకి దిష్టి తీయడం కోసం. నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో మా అత్తకి నేను చాలా అంటే చాలా thanks చెప్పుకోవాలి అని చెప్పి. ఎందుకంటే ఇందుకే పాపం నాన్న కోసం వచ్చి దిష్టి తీసి వెళ్ళింది. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా మేము 6:30 కల్లా వచ్చాం కదా, ఇంకా 10 కల్లా రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. పొంగలన్నం వండుకొని. యాక్చువల్గా అయితే పొంగలన్నం ఇంటి దగ్గర నుంచి ఎత్తుకొని వెళ్ళాలి. సో నాకైతే అసలు ఓపిక లేదు. ఇంకా డాడీ కూడా ఎందుకులే అమ్మ అక్కడికి వెళ్ళాక ఎత్తుకుందాం అన్నారు. సో ఇంకా అలా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా రోడ్డు మీద నుంచి ఇంకా నేనైతే ఎత్తుకొని వెళ్తున్నాను. సో మా చెల్లిని వీడియో తీయమన్నా చూడండి బ్యాక్ నుంచి తీస్తుంది. ఆమెకు కూడా ఫుల్ నిద్ర, అసలు ఎవరికి ఓపిక లేదు, అలా అయిపోయింది. ఎందుకంటే నైట్ అంతా అసలు నిద్ర లేదు కాబట్టి సో అలా అయిపోయింది.
ఇది థర్డ్ డే. అంటే మొక్కున్నోళ్ళు పొంగలన్నం పెట్టుకుంటారు. పాపేషకం వేసిన వాళ్ళు ఉదయాన్నే పొంగలన్నం చెల్లించుకొని మొక్కును అనేది తీర్చుకుంటారనమాట. సో ఎవరైనా యాటలను కోసే వాళ్ళు ఉంటే యాటలను కూడా కోసుకుంటారు. మాకు ఆ రోజు మా గుళ్ళో 70 యాటలు తెగాయంట గైస్. సో అమ్మవారు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మేమైతే యాటను కొయ్యలేదు, నానైతే బూడిద గుమ్మడికాయ కొట్టారు. సో బూడిద గుమ్మడికాయ ఎవరికి తెలియదేమో అలా కొడతారని, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. బూడిద గుమ్మడికాయ అంటే 10 ఏటలతో సమానం అంట. సో అందుకని చెప్పి మేము బూడిద గుమ్మడికాయ కొట్టాము. యాక్చువల్లీ రీజన్ వచ్చేసి మేము ఆ రోజు నాన్ వెజ్ తినము, ట్యూస్డే. గాయస్ చెప్పడం మర్చిపోయాను, పొంగల్ అయితే నేను చేయలేదు, పాపం నానే చేశారు. మేము చెల్లి నేను 6:30కి వచ్చాం కదా, 8 దాకా నిద్రపోయామన్నమాట. ఇంకా డాడీ మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా నానే పొంగల్ అన్నం వండి మొత్తం అయిపోయాక నన్ను లేపి రెడీ అవ్వమని చెప్పారు.
చీర కట్టుకున్నా నేనమ్మ, అంచు రైక తొడిగినా నేనమ్మ, జోడగాజులేసుకున్నా నేనమ్మ, చంద్రవంక దిద్దుకున్నా నేనమ్మ, పరమాన్నమే వెట్టి పోతరాజు పలికేక పట్టు చీర కట్టుకున్న గాజులేసుకున్న జోగురాలు మట్టే.
అండ్ నేను ఫస్ట్ టైం శారీలో అంటే పొంగల్ కొండ ఎత్తుకున్నాను గైస్. కొంతమంది భాషలో చెప్పాలంటే బోనం అంటారు కదా, సో అలా నేనైతే ఫస్ట్ టైము. నా శారీ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది. చాలామంది నాకు పర్సనల్గా డిఎం చేశారు శారీ లింక్స్ కోసం, చాలా బాగుంది అని చెప్పి. నాకు కూడా చాలా నచ్చింది, నాకు కూడా బాగా సెట్ అయింది అనిపించింది. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే నేను ఏ వీడియోస్ ఏ ఫొటోస్ తీసుకోలేదు, ఏవో ఒకటి రెండు తీసుకున్నాను, ఎందుకంటే అంత ఓపిక కూడా లేదు. సో నెక్స్ట్ టైం కట్టుకున్నప్పుడు మంచి వీడియోస్ మంచి ఫొటోస్ తీసుకుంటాను. ఇంకా నేనైతే మా అక్క కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. అక్క వచ్చాక ఇంకా నేను పొంగల్ కుండ దించేసి ఫస్ట్ అయితే అమ్మవారికి చెల్లించేసేయాలి. సో అక్క వచ్చేసింది. ఇంకా పొంగల్ కుండ అమ్మవారికి అయితే నేను ఫస్ట్ అమ్మవారికి పెట్టేసాను. వీడియో కూడా సరిగ్గా తీయలేదు గైస్, కొంచెం అడ్జస్ట్ అయిపోండి, ఎందుకంటే అక్కడ ఫుల్ జనాలుగా ఉన్నారు, అక్కడ ఇంకో సైడ్ యాటల్ని కోస్తూ ఉన్నారు. సో అందుకని చెప్పి ఇంకా వీడియో కూడా సరిగ్గా తీయలేదు. ఇంకా అక్క నేనైతే ఫస్ట్ అమ్మవారికి పొంగల్ అన్నం చెల్లించేసాము. ఇంకా అలా మనం తెచ్చిన పొంగలన్నం అమ్మవారికి పెట్టేశాక సాంబ్రాణి వేసి ఇంకా దండం పెట్టేసుకుంటే అయిపోతుంది గైస్. ఇంకా అక్కడ తెచ్చుకున్న పొంగలన్నం అందరికీ పంచేస్తే ప్రసాదంలాగా అయిపోయిద్ది. ఇంకా మేము ఎమ్మటే ఇంటికి వెళ్ళిపోయాం గాయస్. వెళ్ళిపోయి 11:30 కల్లా వెళ్ళాము. సో వెళ్ళిపోయి పడుకుంటే ఈవినింగ్ 5కి అయితే లేచాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ నైట్ అందరూ ఇక్కడ జమ్మి చెట్టు దగ్గర ఏవో పూజ చేస్తారంట. సో అది ఇక్కడ.
ముందుల గురులు అమ్మవారికి ముత్యాల పుట్టమై, వెనక గురులు అమ్మవారికి వెల్ల పుట్టమైనవి, పక్క గురులు అమ్మవారికి పొట్టు పుట్టమైనవి. సూది మొన ధరాస్థలయన్న మోపు ఎంత జాగా ఉంటున్నదో సూది మొన కింద అంత శరీరము కూడా కనిపించలేదు. అప్పుడు ఆలోచన చేస్తున్నారు ఆ బాలలు, అవరా ఆదిశక్తి మహం బీజము, ఒక్క క్షణమగడకి ఇక్కడ ఉంటున్నామా, భస్మమైపోతున్నాము మనం, ఈ చోటు నుండి వేచంచవలే అని అమ్మవారిని అక్కడ మోసగిస్తున్నారు. మోసాలు అప్పటి నుంచే ఉంటాయి, ఇప్పుడు ఎక్కువైన అన్ని అయ్యాయి. అప్పుడు ఏమని బుంకిస్తున్నారు అలాగా, అమ్మా భూలోక పావన ఏక వీరాంబ, భూలోక పావన పుణ్యాంగిరాణి, నీ మహిమ వరుణో పోయగనవరి తరమో. తల్లి అమ్మవారి పాదములు కనుగొన్నారు. సంతానము కలిగిన మంది సంతానము కలిగిన తల్లి కనుక మనసు కరిగినది. అయ్యయ్యో ఎంత ఆకలిగొని ఉన్నారు కదా ఈ బాలలని. శివపూజ భోనములు చిందైన మేలే, అర్యపూజ భోనములు వండిబడిన మేలే అని ఆ బోనములు ధరణి.
ఇంకా అలా పూజలు అయిపోయాక అందరు దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టేసుకొని ఇంకా వెళ్ళిపోతారు. సో అది day 3. Next day 4. Day 4 ఏముండదు గైస్, ఎర్ర అంట. సో అమ్మవారికి రెస్ట్. డే 5 ఇంట్రెస్టింగ్ వీడియో రాబోతుంది, స్టే ట్యూన్. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ స్కిప్ చేయకుండా చాలా అంటే చాలా thanks. And మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆచారాలన్నీ నచ్చితే ఒక లైక్ వేసుకోండి. వీడియో మొత్తం చూసి ఒక లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Bye bye.